ఓడ్రా రాత్ర డబ్బా కొట్ల దొంగలు పడ్డది అన్నాడు. మా ఊగుటమా, మనకి ఇంగ్లీష్ వచ్చుగా, ఎస్ అన్నా. ఎస్ అనగానే ఆ అబ్బా మనకి ఇంగ్లీష్ వచ్చా, ఓడ్రా డబ్బా కొట్ల దొంగలు పడ్డదంటే ఎస్ అన్నా. ఎస్ అనగానే మరి నువ్వేనా ఇంకెవడన్నా ఉన్నారా అన్నాడు. నో నో అన్నా. ఓవర్లే నో అన్నా. ఏ కానిస్టేబుల్ వాడిని పట్టుకొని వచ్చి జీప్లో ఎదురు అన్నారు. మనం ఊగుటమా, ఆల్ రైట్ అన్నా. ఆల్ రైట్ అనగానే ఓ కొడుక పోలీసు వాళ్ళు వచ్చిర్రు, నా చేతులకు కడాలు పెట్టిర్రా. కళ్ళకడాలు పెడితే నేను చేతులకు ఎందుకు పెడుతుర్రా అనుకున్నా. ఇవి కళ్ళకడాలు కాదట, బేడీలట. ఓ కొడుక బేడీలా, ఎందుకంటే నా పెళ్ళప్పుడు జర తుఫాన్ ముసురు వచ్చి భరత్ తీయలే, ఈ ఊరోళ్ళు ఇట్నే పెడతారేమో ఇప్పుడు గిట్ట తీస్తారేమో భరత్ అనుకున్నా. ఓ కొడుక జీప్ ఎక్కించుకుర్రా. ఇక జీప్ ఎక్కించుకొని ఇక స్టేషన్కి తీసుకుపోయి చూసుకో భరత్, అది భరత్ కాదు, నన్ను భరత్ తీస్తుంటే చూసుకో, ఓ అమ్మ చంపుతుంటే చూసుకో బెల్ట్ తీసుకొని. నేనంటున్నా అప్పుడు ఇంగ్లీష్ వచ్చుగా నాకు. వాడు ఎస్ఐ బెల్ట్ తీసుకొని నాలుగైదు అపరిస్తుంటే నేనంటున్నా అమ్మ ఎస్ అన్నో ఆల్ రైట్, మనకి ఇంగ్లీష్ వచ్చుగా, ఆ ఎస్ అన్నో ఆల్ రైట్ అంటున్నా. ఓ కొడుక సపరిస్థితి పెట్టిండ్రా అనగానే ఆగిన. సారు నన్ను ఎందుకు కొడుతురు సార్ అని అడిగిన. అవునరా రాత్ర డబ్బా కొట్ల దొంగలు వాళ్ళు పడర్రా అంటే దొంగతనం చేసినావు ఎందుకు చేసినావు చెప్పురా అని అడుగుతుండు. హే నాకేమెరక సారు డబ్బా కొట్ల దొంగతనం అన్నా. మరి నాకేమెరక అంటే అందులో వాళ్ళు పడర్రా అంటే ఎస్ అంటే వారు అన్నాడు. ఇంగ్లీష్ వచ్చా నాకు. మరి నువ్వేనా అంటే ఓ లేరు నీ నువ్వే అంటివి, మరి అట్టెందుకు అన్నావురా అంటే ఓ అమ్మ నాకు తెలియదు సారు, ఆ దొంగతనం తెలియదు, నేను ఏదో వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడినా సారు, నేను తప్పయింది సారు, నేను బడికి పోతే మంచిగా చదువుకుందు, బడికి పోక అక్కడిక్కడ తిరిగి ఇంత పని అయింది సారు, నేను ఏదో తెలిసో తెలియక ఎస్ నో ఆల్ రైట్ అనగా నేను అనను సార్ అంట. ఏమిరా ఇట్టుంతా వచ్చిరాని ఇంగ్లీష్ మాట్లాడి ఒళ్ళంతా వాళ్ళగా దెబ్బలు తిన్నా. అందుకనే నా లెక్క మీరు కావద్దని మీరు మంచిగా ఇంగ్లీష్ చదువుకొని చదువుకుంటారా, మీరు నా లెక్కనే వేస్తున్నావు ఆల్ రైట్ అంటారా.